నమస్కారం అండి, welcome back to our channel saileela vlogs. ఇక తోటలో చూస్తే ఎంత ముద్దొస్తున్నాయో ఎల్లో కలర్ cherry టమాటాలు, అదే పసుపు రంగు cherry టమాటాలు. అసలు ఎక్కడ చూసినా ఈ మొక్కలకు మాత్రం ఇట్లా గుత్తులు గుత్తులు వచ్చేస్తున్నాయి. ఇట్లా చూస్తుంటే చూస్తుండిపోవాలన్నట్టుంది కదా అసలు. ఇంక ఇక్కడ చూసిర్రా, ఈ టమాటాల కోసం నేను కొబ్బరి చిప్ప బుట్టి తీసుకున్నాను. భలేగుంది కదా అసలు చూస్తుంటే. ఇక అన్నీ కోసుకుందాము. ఇవంతే జాగ్రత్తగా మనం తాళ్ళు పెట్టి కట్టుకోవాలి ఎప్పుడైనా టమాటా మొక్కలు. ఇంకొకటి, ఆకులు ఎక్కువ ఉండకుండా తీసేసుకోవాలా, ఎండ బాగా తాకాల, నీళ్లు తక్కువ ఉండొద్దు, మరీ ఎక్కువ ఉండొద్దు. టమాటా మొక్కలకు మీడియం ఎప్పుడు తడారకుండా చూసుకోవాలా. అసలు టమాటాలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ మనకి ఇష్టం ఉండాలా, కానీ ఎన్ని రకాలు ఉన్నాయో ఒక్కొక్క దానికి ఒక్కొక్క రుచి. ఇంకా ఇవన్నీ ఇప్పుడు మన వెబ్సైట్లో ఉన్న ఈ విత్తనాలన్నీ. ఒక ఫిఫ్టీ రూపీస్ టబ్బే ఇది. కింద వచ్చేసేమో ఇంత చక్కగా చుక్కకూర పెడుతుంది, పైన మాత్రం గుత్తుల గుత్తుల మన cherry టమాటాలు. ఇంక ఇక్కడైతే ఎంత మంచిగా గుత్తు వచ్చేసింది కదా. ఈ టమాటా కొమ్మ ఒక్కటి కొంచెం ఎండిపోయింది. ఇక మన టమాటాలు అయితే బుట్టకే అందాన్ని ఇస్తున్నాయి కదా. ఇంక ఇక్కడ చూస్తే మాత్రం రెడ్ cherry టమాటాలు కూడా నాకేం తక్కువ అన్నట్టు ఇవి కూడా అంతే గుత్తులు గుత్తులుగా పెరుగుతున్నాయి ఇట్లా మంచిగా. కాకపోతే ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్క పక్కకు వచ్చినాయి, చాలా జాగ్రత్తగా కోసుకోవాలి చూసుకొని. అసలు ఎంత నిండుగా వస్తున్నాయి కదా. ఎన్ని ఉన్నా మనకు టమాటాలు తక్కువే కదా అసలు. ఇవైతే కొంచెం ఉప్పు వేసుకొని కట్ చేసుకొని తింటే ఎంత బాగుంటాయో. ఇంకా అన్ని కాయలు ఉన్నాయి, మెల్లగా కోసుకుందాం. ఇక బెండకాయలు చూస్తే ఎంత మంచిగా వచ్చినాయి కదా. దీన్ని పువ్వు కూడా ఒక మందారం పువ్వులాగా సూపర్ ఉంటుంది అసలు చూస్తుంటే. ఇక అన్నీ కోసుకుంటా. ఇది రావడం కూడా అంతే మంచిగా గుత్తులు గుత్తులు వస్తున్నాయి. ఓ దిక్కు కోసుకున్నా కొద్దీ మళ్ళీ ఓ దిక్కు వస్తూనే ఉన్నాయి. ఇలాంటి మొక్కలు మనకు ఇంట్లో రెండు ఉంటా సరిపోతాయి, అట్లా ఉంది ఇది. ఇంకా లాస్ట్ టైం అయితే మనం జామ పిందెలను ఎన్ని చూసినామో అన్ని పండ్లు అయిపోయినాయి మంచిగా. అసలు కోసుకుంటుంటే కోసుకున్నంత వస్తున్నాయి జామ పళ్ళు మాత్రం. ఇక్కడ చూస్తే అయితే అన్ని ఇట్లా జంటలు జంటలు ఉన్నాయి, జంట కవులలాగా. ఇది లోపల కూడా పింక్ ఉంటుంది, లైట్ పింక్. ఇంకా ఇంత కిందికి కూడా కొమ్మకు వచ్చేసింది. ఇంకో ఇట్లా కోస్తుంటే కోసినా కొద్దీ కనిపిస్తూనే ఉన్నాయి ఆకుల మధ్యలో నుంచి. ఇక పైకి కూడా అన్ని పిందెలు ఉన్నాయి ఇక్కడ చూసుకుంటే. అక్కడ ఇంకా పళ్ళు ఉన్నాయి, ఇక పైన ఉన్నాయి కొన్ని అయితే స్టూల్ వేసుకొని కోయాలి అవైతే.
ఈ చెట్టు పొడవు కూడా మస్తు పెరిగింది అసలు. ఇక మొత్తానికైతే నాకు కొంగు నుండి వచ్చేసిన జామ పండ్లు. ఈ పండ్లను చూస్తుంటే అయితే నాకు చాలా రోజుల కింద ఒక పాట గుర్తుకొస్తుంది. మనందరికీ బాగా తెలిసిందే కదా, టేప్ రికార్డులలో పెట్టుకొని భలే వినేవాళ్ళం కదా, శ్రీకాంత్ రవలది మా పెరటి జామ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే. ఎంత బాగుంటుంది కదా ఆ పాట. ఇంకా యాపిల్ బేర్ అయితే ఓ దిక్కు తెంచుకున్నాం అయిపోయినాయి, మళ్ళీ ఓ దిక్కు పండ్లు అనేటివి స్టార్ట్ అయిపోయినాయి ఇట్లా. అసలు ఇప్పుడన్నా పెట్టుకోండి, ఒకవేళ ఎవరన్నా పెట్టుకోకుంటే మాత్రం నెక్స్ట్ ఇయర్కి పూత, ఆ పైన ఇయర్కి మంచి పళ్ళు తీసుకోవచ్చు ఇట్లా. ఇక ఇక స్టార్ fruits అయితే మళ్ళీ స్టార్స్ లాగానే స్టార్ట్ అయిపోయినాయి ఇవి కూడా. ఇక ఒకటి తీసుకుంటే ఇప్పుడైతే. ఇంక ఇక్కడ ఒక సపోటా కూడా మంచిగా రెడీగా అయింది, దీన్ని కూడా కోసి లోపల పెట్టేస్తా. ఇంక ఇప్పుడైతే మన వెబ్సైట్లో గుత్తి వంకాయ కానించి టమాటా లాంటి వంకాయ వరకు అన్ని రకాల వంకాయల విత్తనాలు ఉన్నాయి. ఇదైతే గుత్తి వంకాయ, ఇట్లా గుత్తులు గుత్తులు వచ్చేస్తుంటుంది. ఇక వంకాయలే అంటాం కానీ వంకాయలల్లో అసలు ఎన్ని రకాలో. ఇది వచ్చేసి రోజ్ పింక్ వంకాయ, అంటే మరీ పర్పుల్ ఉండదు, మరీ వైట్ ఉండదు. కానీ ఇది కూడా అంతే, ఎన్ని కాస్తుంది తెలుసా, బరువుకు మొక్క అనేది ఇట్లా వంగిపోతుంటుంది, అంతగానం కాపు ఉంటుంది ఈ వంకాయకి. లోపల గుజ్జు కూడా ఎక్కువ ఉండి ఇత్తనం అనేది తక్కువ ఉంటుంది దీనికి. ఒకటే మొక్కకు మస్తు వచ్చింది, అంటే దీనికి కొమ్మలు కూడా బాగా వచ్చినాయి. నాకు తెలిసి ఇది ఫైబర్ టబ్బులో ఉంటే కూడా చాలా ఎక్కువ వస్తుంది, మట్టి బాగా వస్తుంది కదా. రోజ్ పింక్ అంటే ఇట్లా లైట్ కలర్లో ఉంటాయి. ఇది నార్మల్ పొడుగు వంకాయ. ఇంక ఇక్కడైతే రిబ్బుడు వంకాయ వచ్చేసింది. ఇంక ఇక్కడ ఒకటి వచ్చేసింది, ఇది కూడా కోసుకుందాం. ఇంకా రిబ్బుడు వంకాయ అంటే ఇది ఇన్ని ముడతలు ఉంటుంది. ఇంక ఇక్కడైతే బ్లాక్ జంబో వంకాయ వచ్చేసింది, ఇది కూడా కోసుకుందాం. దీని బ్లాక్ అనేది నిండు రంగు ఉంటుంది ఇట్లా. ఇంక ఇక్కడైతే తెల్ల వంకాయలు వచ్చేసినాయి. ఇంకా ఈ మొక్కకి ఇక్కడ రెండు మూడు వచ్చినాయి. ఇక పూత చూసుకుంటే అయితే మస్తు వచ్చింది. ఇంక ఇక్కడ పాల ట్రేలో అయితే చారల వంకాయ ఉంది, ఇవి కూడా వచ్చేసినాయి. పొడుగు చారల వంకాయ ఇది. ఇంక ఇక్కడ చిన్న కుండీలో ఇక్కడ కూడా ఒకటి వచ్చేసింది. ఇంక ఇక్కడైతే ముండ్ల వంకాయ వచ్చేసింది, చిన్న మొక్క, దీనికి ఫస్ట్ కాయ ఇది. ఇవన్నీ ముండ్లు. ఇంక ఇట్లా చూస్తుంటే వంకాయ బుట్ట ఎంత బాగుంది కదా. ఇవాళ అయితే అసలు అన్ని రకాల వంకాయలు బుట్ట నిండు వచ్చేసినాయి. ఇంక ఇక్కడ చూసిర్రా, ఇది రెండు ఫీట్ల నేతి బీర పిందె స్టార్ట్ అయ్యింది ఇక. ఇంకా ఈ మొక్క చూస్తే మాత్రం రంగు రంగుల మిర్చీలతో ఎంత కలకలలాడుతుందో. ఇక ఈ కింద వచ్చేసి గ్రీన్ ఇవి, ఇక కొంచెం పైకి వచ్చేస్తే ఎల్లో, ఇక్కడ వచ్చేసి పర్పుల్, ఈ పక్కకే రెడ్, ఇంకా పైన చూసుకుంటే ఇక్కడ ఆరెంజ్, ఇంకా ఇది ఎల్లో ఇంకా బాగా కనిపిస్తుంది కదా, ఇక్కడ డార్క్ ఎల్లో లాగుంది. ఇవన్నీ పర్పుల్. అసలు ఎంత ముద్దుగుందో, ఒకటే మొక్కకి ఎన్ని రంగులు కనిపిస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది కదా. ఇంకా ఇప్పుడు ఈ విత్తనాలు మన వెబ్సైట్లో కూడా ఉన్నాయి.
ఇక కొన్ని కోసుకుంటా ఇప్పుడైతే. ఇంక ఇది వచ్చేసి రెడ్, ఇక్కడ వచ్చేసి ఎల్లో, గ్రీను. ఇంక ఇక్కడైతే గుత్తులు గుత్తులు వచ్చేసినాయి. ఆకులు తక్కువ, మిర్చి ఎక్కువ, అంతగానం ఉన్నాయి అసలు. ఒక్క మొక్కకి ఇట్లా అన్ని రంగుల మిర్చీలు చూస్తుంటే చూడముచ్చటగా ఉంది కదా అసలు. ఇంక ఇక్కడ కూడా కొన్ని బుడ్డి బుడ్డి మిర్చీలు ఎంత బాగున్నాయి కదా. ఇవన్నీ పైకి చూస్తాయి ఇట్లా. అసలు దీని రంగు చూస్తే ఎంత అందంగా ఉంటాయో, ఏవో చెర్రీస్ లాగా అనిపిస్తుంటాయి. కారం మాత్రం మస్తు ఉంటుంది. ఇంకా ఈ కొత్తిమీర టబ్బులో అయితే మల్టీ కలర్ మిర్చి కూడా వేసుకున్నా. ఈ మొక్క ఏమో పెద్దగా అవ్వదు, ఇలానే బుడ్డి బుడ్డిగా ఉంటాయి మొక్కలు. ప్లేస్ లేని వాళ్ళు ఇలా కూడా పెంచుకోవచ్చు. అన్ని రంగులు ఉంటాయి ఇవి కూడా. నేను ఒకటే టబ్బులో ఇన్ని మూడు మొక్కలు పెట్టుకున్నా, మళ్ళీ కొత్తిమీర కూడా వేసుకున్నా. ఇంక ఇక్కడైతే మనందరి ఫేవరెట్ బాడాయి చిల్లి మిర్చి. ఇంకా ఇవి కూడా అంతే, ఒక్క మొక్క వచ్చిందంటే అసలు కాస్తనే ఉంటాయి, మనం కోసుకుంటూ ఉండాలి. గ్రీన్ తీసుకోవచ్చు, లేదు అంటే ఇట్లా పండైనంగా అయినా తీసుకోవచ్చు. కారం కొంచెం ఎక్కువ, ఇవి చూసేసుకోవాలి మనం కూరలలో వేసుకుంటప్పుడు మాత్రం. అసలు దీనికి ఈ పేరు ఎట్లొచ్చిందో నాకు కూడా అర్థమైతలేదు. మామూలుగా బర్డై అంటే మనకు పిచ్చుక కండ్లు కదా, అసలు దీనికి ఈ పేరు ఎందుకు వచ్చిందో మీకు తెలిస్తే మాత్రం చెప్పండి. ఇది ఇంకో రకం, అటు బజ్జీ మిర్చి కాదు, నార్మల్ మిర్చి కాదు, ఇది కూడా బాగుంటుంది. మనకి ఇష్టం ఉంటే ఇవి బజ్జీలు కూడా చేసుకోవచ్చు. అని ఒక్కొక్క మొక్కలు కరెక్ట్గా సెట్ అవ్వాలి మిర్చి మొక్కలు కానీ వస్తూనే ఉంటాయి కాయలు అయితే అసలు. ఇంక ఇక్కడైతే ఒక పొప్పడి కాయ కోసుకుంటున్నా. కాయనే ఎందుకు కోసుకుంటున్నావు, పండు అయినాక కోసుకోవచ్చు కదా అనొచ్చు. కాయతోటి మనము పచ్చడి పెట్టుకోవచ్చు అని నిన్నెవరో చెప్పారు, అందుకని పొప్పడి కాయ కోసుకున్నా. ఇంకా లాస్ట్ టైం వీడియోలో దీన్ని పొప్పడి పండు అంటే చాలామందికి అర్థం కాలేదు. ఏం లేదండి, పపాయని ఊర్లల్లో పొప్పడి పండు అని కూడా అంటారు. ఇంకా ఈ మొక్కకు చూసుకుంటే ఒక పది దాకా పండ్లు వచ్చేసినాయి. ఇంకా ఈ కాయలన్నిటిని నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా, అయినా కూడా పండ్లు అవ్వట్లేదు. నాకు తెలిసి కాయలు ఎక్కువ అవుతున్నాయి, దీనికి బలం సరిపోవట్లేదేమో. అందుకని నేను ఏం చేస్తానంటే కొన్ని కాయలను తీసేస్తా, మళ్ళీ మిగతా వాటికి బలం సరిపోయి పండ్లు అవుతుండొచ్చు. నిజంగా మీకు కూడా ఇట్లాంటిది సిచ్యువేషన్ వస్తే మాత్రం కొన్ని కాయలను తీయండి, తీస్తేనే మిగతా వాటికి పండ్లు అవుతాయి. ఇంకా ఈ కాయలతోటి కూడా మనం అన్ని రకాలుగా వాడుకోవచ్చు, మనందరికి తెలిసిందే కదా. ఇంక ఇక్కడ పాల ట్రేలో నూలుకోలు వేసేసిన, ఇది కూడా మంచిగా వచ్చింది. అంటే ఇట్లా టమాటా మొక్క ఉంది, వంకాయ మొక్క ఉంది, ఇంకా కింది నుంచి ఇవి కూడా వచ్చేసినాయి, రెడీ అయిపోయినాయి.
ఇంకొకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. అసలు చాలా తొందరగా వస్తాయి ఈ చలికాలంలో, ఇంకా బాగా వస్తాయి. ఇంక ఇక్కడైతే లైట్ గ్రీన్ నేతి బీర వచ్చేసింది, ఇది కూడా కోసుకుందాం. ఇంక ఇక్కడైతే డార్క్ గ్రీన్ వచ్చేసింది నేతి బీరనే ఇది కూడా. ఇక చాలా రోజులైంది కదా పింక్ తోటకూర కోసుకోకుండా, అసలు ఎన్ని రోజులైందో ఈ మధ్యలో అయితే. ఇది ఫిఫ్టీ రూపీస్ టబ్లో, చిన్న టబ్బులలో కూడా పెరుగుతుంది మంచిగా, ఇక మన తోటకూరలాగానే. మరి ఈ దగ్గరికి అయితే మనం ఏం చేయాలంటే కొన్ని తీసి వేరే దగ్గర కూడా నాటుకోవచ్చు, మళ్ళీ ఇది పెరుగుతుంది. ఇంకా ఈ కాడల నుంచి కూడా అంతే, మన మామూలు తోటకూర లాగానే మూడు నాలుగు సార్లు అయిన వరకు తీసుకోవచ్చు మంచి ఆకుకూరను అనేది. ఇంకా ఈ అందమైన పింక్ తోటకూరకు తెలుగులో ఒక మంచి పేరు పెట్టండి. మనం ఎట్లయితే వైట్ తోటకూరకు ముద్దుగా అసలు ఎంత బాగుంది చందమామ తోటకూర అని పెట్టుకున్నాం కదా, అట్లనే దీన్ని కూడా పెట్టండి. ఇంకా ఆ పేరుతోటే ఇప్పటి నుంచి అందరం పిలుచుకుందాం దీన్ని. ఈ పక్కకే పాలకూర ఒకటే మొక్కు ఉంది, ఎంత వచ్చింది కదా అసలు. ఇది కూడా అంతే మంచిగా ఇదైతే ఒక్కొక్క మొక్కకి ఇంత ఇంత కూర వచ్చేస్తుంది. ఇక మెంతి కూర వేసుకున్న, మెంతి కూర ఎప్పుడైనా కూడా మనం ఇట్లా లైన్గా వేసుకుంటే నీళ్లు పోసుకోవడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. అందుకని ఎక్కువ వరకు ఇట్లా వేసుకోండి కొత్త వాళ్ళు కూడా. ఇక మనకు తెలిసిందే కదా, పెద్దగా అయినాక కోసుకోవచ్చు, ఇట్లా చిన్నగా ఉన్నప్పుడు కూడా కోసుకోవచ్చు. ఇక కొన్ని కొత్త పండ్లు కనిపిస్తే తీసుకున్నాను. ఇది చూసి రస్ చూస్తుంటే మాత్రం అచ్చం దోసకాయ లాగుంది కదా. దీని పేరు వచ్చేసి సన్మెలన్. ఇది కోసుకొని చూద్దాం ఇప్పుడు. ఇంకా లోపల విత్తనాలు వచ్చి ఇట్లున్నాయి. ఎంత బాగుంది కదా ఇది ఇట్లాగా అసలు. దీన్ని టేస్ట్ చేసి చూద్దాం. చాలా బాగుంది, ఎక్కువ తీపి లేదు. తీపి తక్కువ ఇష్టపడే వాళ్ళకు మాత్రం సూపర్ ఉంటుంది ఈ పండు. అట్లనే చేదులాగా కూడా ఉండదు, మంచిగా ఉంది. ఇక లోపల చూస్తే కూడా లైట్ గ్రీన్ ఉన్నది. ఎప్పుడన్నా మనకు లైట్గా తినాలా అంటే వాటర్ మిలన్ కూడా లైట్ ఉంటుంది అని ఒక్కోసారి ఏమైతుందంటే తీయగా ఉంటుంది. అందుకని లైట్గా తినాలంటే మాత్రం ఈ పండు సూపర్ ఉంటుంది. ఇంక ఇప్పుడు మన స్టోర్లో కూడా చూసుకుంటే అన్ని రకాల మెలన్ విత్తనాలు కూడా ఉన్నాయి. ఇంకో పండు వచ్చేసి ఇది అరటి పండు, కేరళలో ఎక్కువ పండుతుందంట. దీని పేరు వచ్చేసి నేంద్రన్ అంట. ఇంక ఇది చూస్తే దీని ఆకారం కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది మన బనానా కన్నా. పొడవు ఒకటి ఎక్కువ ఉంది ఇట్లాగా. ఇంకోటి వచ్చేసి ఇట్లా బీరకాయల్లాగా ఇలా ఉంది, మన బనానాలకి ఇట్లా ఉండదు కదా. కింద కూడా వేరేలాగుంది ఇట్లా. ఇంక ఇప్పుడు దీన్ని కోసి చూద్దాము.
ఆహా, లోపల కూడా కలరు లైట్ ఆరెంజ్ కలర్ లాగా ఎల్లో కలర్ లాగా ఉంది కదా, రంగు అంతా ఇట్లుంది. లోపల చూస్తే కొంచెం ఆరెంజ్ కలర్ లాగా ఉంది. ఇంకా ఈ పండు గురించి మీకు కూడా ఏమైనా తెలిస్తే చెప్పండి, నాకైతే ఫస్ట్ టైం ఇది. ఇక మన తోటకాయతోటి నిల్వ పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ ఏం చేయాలంటే దీన్ని ఇలా ఇటు సైడు ఇటు సైడు కట్ చేసుకొని ఇక పీల్ తీసుకోవాలంతా. దీనికి కాయ ఉంటేనే బాగుంటుంది. ఇట్లా పీల్ తీసిన తర్వాత ఒకసారి కడుక్కుంటాం, మళ్ళా కట్ చేసుకొని సన్న ముక్కలు చేసుకోవాలి. ఇంకా లోపల ఇత్తులు తయారవ్వలేదు, ఇత్తులు తయారైతేనేమో ఇత్తులు కూడా తీసేయాలి మనము. కొంచెం ఈ వైట్ వైట్ కూడా తీసేయాలి. ఇంకా వీటిని సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇక మనకి ఎంత ఇష్టం ఉంటే అంత. ఇక ముక్కలన్నీ ఇట్లా కోసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. కారం అనేది ఇక మనం తినేదాన్ని బట్టి కొంతమంది ఎక్కువ కొంతమంది తక్కువ వేసుకోవచ్చు. ఇక తర్వాత వచ్చేసి ఉప్పు. ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసుకోవడమే బెటరు, మళ్ళీ తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. తర్వాత ఈ ఆవపిండి, ఆవపిండి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. పచ్చళ్ళల్లో ఆవపిండి ఎక్కువనే ఉండాలి. తర్వాత జీలకర్ర మెంతుల పొడి, తర్వాత కొంచెం పసుపు, తర్వాత కొంచెం నువ్వుల పిండి కూడా వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది. ఇంక ఇదంతా ఒకసారి ఇట్లా కలుపుకోవాలా. ఇదంతా ఒకసారి ఇట్లా కలుపుకోవాలా మంచిగా ముక్కలకు పట్టేటట్టు. ఇక కారం అన్నీ కలిపిన ముక్కలల్లో ఈ నిమ్మకాయ రసం పోసుకుంటున్నా. ఇంకా దీంట్లో seeds ఉన్నాయని నేను ఇట్లా చేయి పెట్టి తీస్తున్నా. కొంచెం నిమ్మకాయ రసం అనేది ఎక్కువనే పడుతుంది, మన ముక్కలకు అనేది పులుపు ఉండదు కాబట్టి జర ఎక్కువనే పడుతుంది. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇది నేను ఆల్రెడీ తాలింపు పెట్టి పెట్టుకున్నా. మామూలుగా తాలింపు ఇత్తులు ఇంకా ఉంది ఏంటంటే ఎల్లిపాయ దంచేసుకున్నాను. ఇది చల్లగా కావాలి కాబట్టి ముందే పెట్టుకున్నా. ఇది కూడా వేసేసుకొని కలుపుకోవడం. ఆల్రెడీ గుమగుమలాడుతుంది మంచిగా. ఆవపిండి అన్నీ వేసుకుంటాం కదా, మంచి వాసన అప్పుడే వచ్చేస్తుంది. పచ్చళ్ళు పెడుతుంటే ఎట్లుంటుంది వాసన. ఇక ఇక మనం ఇదే టైంలో ఏం చేయాలంటే కొంచెం ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసి వేసుకోవాలా. చూద్దాం ఒక్కసారి అయితే. కమ్మగా పుల్లగా ఉంది, ఇంకేది పట్టదు, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. అందాజగా వేసాం కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇక కొంచెం అన్నం కూడా తెచ్చుకున్నా, పచ్చడి టేస్ట్ చేయాలి అన్నంతో. రొట్టె కన్నా అన్నంలోనే బాగుంటుంది కదా పచ్చడి ఎప్పుడైనా కూడా. ఇక పచ్చడి చూస్తే మాత్రం నాకు ఆగబుద్ధి అవ్వట్లేదు, ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అన్నట్టే ఉంది. నేను ఈ పచ్చడి మాత్రం ఫస్ట్ టైం చేయడము. ముక్కతోటి తినాలా.
ఏం చెప్పాలో ఇంకో బుక్క పెట్టుకొని చెప్తా. ఏమో అనుకున్న పొప్పడికాయతోటి కానీ చాలా బాగుంది. ముక్కలు కూడా కరకరలాడుతున్నాయి. ఇంకొక రోజు ఆగితే మాగితే ఇంకా బాగుంటుందేమో అసలు, ఊరితే మాత్రము చాలా బాగుంది. పొప్పడికాయలు దొరికితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్ని పచ్చళ్ళు చూసుంటారు, ఈ పచ్చడి కూడా ట్రై చేయండి ఒకసారి, సూపర్ ఉంది అసలు. మనం ఎప్పుడు నాలుగు గోడల మధ్యలోనే తింటుంటాం కదా ఇంట్లో, అప్పుడప్పుడు అట్లా కాకుండా మనం ఇట్లా చల్ల గాలిలో మిద్దె మీద కానీ, ఇంటి ముందు ప్లేస్ ఉంటే ఇంటి ముందు కానీ ఇట్లా కలుపుకొని తింటుంటే ఆ రుచి ఇంకా ఎక్కువ అవుతుంది, చాలా బాగుంటుంది అసలు. ఒకసారి ట్రై చేయండి చేయని వాళ్ళు ఉంటే మాత్రం. ఇక చలికాలం వచ్చింది కదా, ఇప్పుడు మనం క్యాబేజీ కానీ కాలీఫ్లవర్ కానీ లేదా అంటే లెట్యూస్ అన్ని రకాల చిక్కుళ్ళు ఏ వేసుకున్నా కూడా ఈ టైంలో మంచిగా వస్తాయి. ఎవరన్నా వేసుకొని వాళ్ళు ఉంటే మాత్రం ఇప్పుడు వేసుకోండి. మన saileela store వెబ్సైట్లో మాత్రం అన్ని రకాల విత్తనాలు ఒకటే దగ్గర ఉంటాయి కాబట్టి మీరు ఈజీగా తీసుకోవచ్చు. దీంతో పాటు ఎయిర్ పొటాటోస్ కూడా ఉన్నాయి. ఇంకా ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.